హాయ్, హలో, నమస్తే. Navata Tv కి స్వాగతం. ఈరోజు పేపర్లోని విషయాలను ఒకసారి విశ్లేషణ చేద్దాము. ఈరోజు వార్తల్లోని విషయాలు ఏంటంటే, మన మౌనముని తెలియని లోకాలకు వెళ్ళిపోయినటువంటి నిన్న జరిగినటువంటి పరిణామాలతో ఈరోజు అతనికి తుది వీడ్కోలు చేయడమైతే జరుగుతుంది ప్రభుత్వ లాంఛనాలతోటి. తను మన దేశానికి చేసినటువంటి సేవలకు ప్రభుత్వం గుర్తించి అతనికి ప్రభుత్వ లాంఛనాలతో అంతిమ సంస్కారాలు చేయడం అనేది జరుగుతుంది ఈరోజు ఢిల్లీలోని భవన్ దగ్గర. ఎక్కడైతే ఈడ పార్థివ దేహానికి నిన్న మొత్తాన్ని చాలా ప్రముఖులు, చాలామంది ప్రముఖులు దేశ విదేశాల నుంచి, మన స్టేట్ నుంచి కానీ మన రాష్ట్రాల రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ కూడా మన మన్మోహన్ సింగ్ గారి పార్థివ దేహానికి తుదిసారిగా వీడ్కోలు పలకడం అయితే జరిగింది. తుదిసారిగా నిన్న మొత్తాన్ని అతని పార్థివ దేహం సందర్శనార్థము పెట్టడం జరిగింది. అక్కడ అందరూ నేతలు వచ్చి అతనికి నివాళులు అర్పి అర్పించడం కూడా జరిగింది. ఈరోజు అతని యొక్క పార్థివ దేహాన్ని ఖననం చేయడానికి సకల లాంఛనాలతోటి వీడ్కోలు పలుకుతున్నారు మన్మోహన్ సింగ్ గారి పార్థివ దేహానికి. దానికి సంబంధించినటువంటి విషయాలు ఈరోజు ప్రతి న్యూస్ పేపర్లో కానీ, దేశం మొత్తము యావత్తు లైవ్ టీవీ కాస్ట్ ఇవ్వడం కానీ, దేశం మొత్తం చూపించడం కానీ జరుగుతుంది. ఈరోజు పేపర్లో చూసుకున్నట్టయితే మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని పుష్పాంజలి ఘటిస్తున్నట్టు పేపర్లలో ఇచ్చారు. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్ కూడా నేటు నేటు ఉదయం పదకొండు నలభై ఐదు నిమిషాలకు, అంటే ఇంతకుముందు ఒక హాఫ్ అన్ అవర్స్ ముందు స్టార్ట్ అయిందనమాట. నిగమ్ బాగ్ నిగంబాద్ నిగంబోధ్ ఘాట్లో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు. ఢిల్లీలోని నిగమ్ నిగంబోధ్ ఘాటు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరుగుతున్నాయి. మాజీ ప్రధానులు, సీఎంలు రేవంతులు, చంద్రబాబు, స్టాలిన్, అతిశి అందరికీ నివాళులు అర్పించడం జరుగుతుందన్నమాట. దేశ ఆర్థిక దేశార్థకాన్ని నవ్య సవ్య పదంలో నడిపించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ యావత్ భారతావని శుక్రవారం కన్నీటి నివాళులర్పించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోడీ, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ తదితరులు ఆయన పార్థివ దేహం వద్ద పుష్పాంజలి ఘటించారు. దేశానికి మనో మన్మోహన్ అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఆయన అంత్యక్రియలను ప్రభుత్వ లాంఛనాలతో శనివారం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషములకు స్థానిక నిగంబోధ్ ఘాట్లో నిర్వహించినట్టు కేంద్ర హోంశాఖ తెలిపింది. తొంభై రెండు ఏళ్ల మన్మోహన్ అనారోగ్యంతో గురువారం రాత్రి తుదిశ్వాస విడిచిన సంగతి తెలిసిందే. ఆయన మృతికి అమెరికా, చైనా సహా పలు దేశాలు సంతాపం వ్యక్తం చేశాయి. త్రివర్ణ పతాకం చుట్టిన మన్మోహన్ పార్థివ దేహాన్ని శుక్రవారం ఢిల్లీలోని ఆయన నివాసంలో ఉంచారు. అది ఐదో పేజీ చూడు. అయితే ఈ యొక్క విషయమై అందరూ కూడా ఇక్కడ అతనికి పార్థివ దేహానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వెళ్ళడం జరిగింది. అతనికి మన్మోహన్ పార్థివ దేహాన్ని నివాళులు అర్పిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో బలరాం నాయక్, మల్లు రవి, సంపత్, దీపా దాస్ మున్షి, జేడీ శీలం, అంజలి ఘటిస్తున్న మహేష్ కుమార్ గౌడ్, దామోదర్ రాజనరసింహ. అంటే మన ఆంధ్ర మన భారతదే మన సారీ మన తెలంగాణకు సంబంధించినటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ కూడా అక్కడికి వెళ్ళడం అనేది కూడా జరిగింది. దాని గురించి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఏంటంటే మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మరణం ఆయన కుటుంబానికి, కాంగ్రెస్ పార్టీకి, దేశానికి తీరని నష్టమని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన శుక్రవారం మధ్యాహ్నం ఢిల్లీలోని పీసీసీ అధ్యక్షుడు మహేందర్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి దామోదర్ నరసింహ, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపా దాస్ మున్షి, ఎంపీలు మల్లు రవి, బలరాం నాయక్, అనిల్ కుమార్ యాదవ్లతో కలిసి మన్మోహన్ పార్థివ దేహానికి నివాళులు అర్పించిన తర్వాత మీడియాతో మాట్లాడారు. మన్మోహన్ సింగ్ తీసుకొచ్చిన సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ విధానాలు ఈ దేశాన్ని చాలా బలోపేతం చేశాయి. వాటితో పాటు తెచ్చిన సమాచార హక్కు, ఉపాధి హక్కు, ఆహార భద్రత హక్కు చట్టాలు సామాన్యులకు అణు ఒప్పందం దేశానికి సాధకారత కల్పించాయి. ఆయన చేసిన సేవలను దేశం ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. ఆయన లేని లోటు ఎవరు భర్తీ భర్తీ చేయలేరు అని పేర్కొన్నారు మన రేవంత్ రెడ్డి గారు. ఇతని గురించి దేశంలో ఉన్నటువంటి ప్రముఖులు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలను కూడా వెల్లడించడం జరిగింది. మన్మోహన్ సింగ్ మృతికి ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సంతాపం తెలిపారు. రాజకీయం, ఆర్థిక రంగాల్లో ఆయన దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని శుక్రవారం ఓ ప్రకటనలో కొనియాడారు. సానుకూల ఆలోచనలతో, ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడంతో మన్మోహన్ పాత్ర అసామాన్యమైనదని అభిప్రాయపడ్డారు. మన్మోహన్ సింగ్ మరణంపై మంత్రి కొండా సురేఖ, ఎంపీలు Chamala Kiran Kumar Reddy, B C commissioner chairman G Niranjan తదితరులు శుక్రవారం వేర్వేరు ప్రకటనలో సంతాపం వ్యక్తం చేశారు. గాంధీ భవన్లో మన్మోహన్ చిత్రపటానికి మాజీ ఎంపీ, విహెచ్పి అట్లాగే పార్టీ నేతలు, పలువురు కార్పొరేషన్ చైర్మన్లు నివాళులు అర్పించారు. వ్యవసాయ రైతు కమిషనర్ చైర్మన్ కొందన్నారెడ్డి, కమిషనర్ సభ్యులు బీఆర్కే భవన్లోని కార్యాలయంలో మన్మోహన్ సింగ్ చిత్రపటానికి అంజలి ఘటించారు. మన్మోహన్ సింగ్ మృతి దే నేపథ్యంలో శనివారం నిర్వహించి తలపెట్టిన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ సేవాదళ ఆవిర్భావ దినోత్సవం రద్దు చేసింది. జనవరి మూడు వరకు పార్టీ పరంగా కార్యక్రమాలను రద్దు చేస్తున్నట్టు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలియచేయడం అయితే జరిగింది. ఇక్కడ మన్మోహన్ సింగ్ పార్థివ దేహాన్ని నివాళులు అర్పిస్తున్న కేటీఆర్ చిత్రంలో వద్దిరాజు రవీందర్ రెడ్డి, సుభాష్ రెడ్డి, దామోదరు దామోదర్ రావు. ఇక్కడ ప్రతిపక్ష నాయకులు కూడా పోవడం అయితే జరిగింది. అన్ని రకాలైనటువంటి అన్ని రకాల ఇది మన దేశ సంబంధించినటువంటి అధినేతకు అందరూ కూడా నివాళులు అర్పించి అతని జ్ఞాపకం చేసుకోవడం అయితే జరిగింది. దీక్షాదక్షుడికి అశ్రునివాళి అని చెప్పి మొదటి పేజీ నుంచి ఇక్కడ వచ్చినాం కాబట్టి ఇక్కడ చూడండి. ప్రధాన పదవికి వీడ వీడినప్పటి నుంచి మన్మోహన్ అదే ఇంటిలో నివాసం ఉంటున్నారు. పార్థివ దేహం వద్ద ఆయన సతీమణి గురు శరణ్ కౌర్, ఇతర కుటుంబ సభ్యులు విషన్న వదనంతో కనిపించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ మన్మోహన్ నివాసానికి వచ్చి నివాళులు అర్పించారు. ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, భాజపా భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, హిమాచల్ ప్రదేశ్ ముఖ్య సీఎం సుఖ్విందర్ సింగ్ సఖీ, ఢిల్లీ సీఎం అని అతీషి, మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్, సంస్థ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోసాబలే సహా పార్టీలకు అతీతంగా పలు నేతలు తరలివచ్చి మన్మోహన్కు నివాళులు అర్పించారు. దేశం, భారత సైన్యం తరఫున సైనిక అధికారులు మన్మోహన్ పార్థివదేహాన్ని ఉంచిన పేటికపై జాతీయ పతాకం నుంచి సెల్యూట్ చేశారు. తమ అభిమాన నేతను కడసారి చూసేందుకు సాధారణ ప్రజలు మన్మోహన్ ఇంటి వద్ద బారులు తీసి కనిపించారు. ఏది ఏమైనప్పటికీ పార్టీలకు అతీతంగా అక్కడ జరిగినటువంటి అతని పార్థివ దేహానికి అందరూ కూడా తరలి రావడము, పార్టీ పార్టీయే వ్యక్తిత్వం వ్యక్తిత్వమైన ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కూడా అతన్ని ఒక దార్శనికుడిగా చూసుకొని చివరిసారిగా అతన్ని చూపు కడచూపు చూద్దామనే ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా, అదే కాంగ్రెస్ పార్టీ అనే కాకుండా దేశానికి ప్రధానమంత్రి పదవిని అధిరోహించినటువంటి ప్రముఖ వ్యక్తి కాబట్టి అక్కడ ప్రతి ఒక్కరూ కూడా దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా అతనికి గల నివా ఘన నివాళులు అర్పించడం అయితే జరిగింది. నిన్న జరిగినటువంటి అతని మృతదేహాన్ని మృతదేహం దగ్గర అందరు ఘన నివాళులు అర్పించారనమాట. ఇప్పుడు అదేవిధంగా ప్రముఖులు కూడా వారి వారి అభిప్రాయాలను తెలియజేయడం కూడా జరిగింది. అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి వారికి ఉన్నటువంటి విజ్ఞతతోటి వారు దేశాన్ని చేసే దేశానికి చేసిన సేవను కొనియాడుతూ అందరు కూడా ఇక్కడ అతన్ని కొనియాడడం జరిగింది. దేశ ప్రధాని కూడా ఏమంటున్నాడు, మన్మో మన దేశ ప్రధాని మోడీ గారు కూడా ఏమంటున్నాడంటే ఆయన మరణం దేశానికి తీరని నష్టం అని చెప్పేసి చెప్తున్నాడు. ప్రధాని వ్యాఖ్యలకు కూడా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ దేశ మరణం తీరని లోటని ప్రధాని కూడా ఏమంటున్నాడు, మన్మో మన దేశ ప్రధాని ఏమైంది,
ఆగి పెడతా.
ఇక వస్తుందిగా, ఇది వస్తుంది మనదే.
और हम सभी के जहन में तमाम उनके द्वारा किए गए कार्यों की जो रूपरेखा है वो लगातार नज़र आ रही है।
ఇక అక్కడ ఇతని పార్థివ దేహానికి ఇక్కడ చూడండి, మన్మోహన్ సింగ్ గారి యొక్క పార్థివ దేహానికి అతనికి అందరూ దేశంలో నలుమూలల అక్కడ నివాళులు అర్పించారు.
तमाम वेबसाइट जो उन्होंने अपने कार्यकाल के लिए लाइसेंस राज को खत्म करके उन्होंने कैसे नीति लाने के ज़रिए भारत में विदेशी निवेश का करके उन्हें तमाम आयामों से ग्लोबलाइजेशन और उसमें निवेश तमाम आंकड़ों का हुआ ही इसके साथ साथ देश को मजबूत करना होगा।
ఇది లైవ్లో మనము చూస్తున్నటువంటి విషయము. అందరూ కూడా దేశాధినేతలు, ముర్ము మనకు సంబంధించినటువంటి ఆర్థిక మంత్రి కావచ్చు, దేశ సైన్యాధ్యక్షుడు కావచ్చు, అందరూ కూడా అతనికి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది ఆ ఖననము దగ్గర.
देश को भी मजबूती और साथ ही साथ उसके साथ अर्थव्यवस्था मजबूत होती हुई नजर आएगी।
చూడండి, అధినేత నేత దేశాధినేతలు అక్కడ అమిత్ షా గారు కానీ, మోడీ గారు కానీ, తర్వాత రాజ్నాథ్ సింగ్ కానీ అందరూ కూడా అక్కడ సమావేశమయ్యి అతనికి దగ్గరుండి ఉన్నటువంటి అతనికి అన్ని అధికార లాంఛనాలతోటి ప్రముఖులందరూ కూడి అధికార లాంఛనాలతోటి అతనికి పార్థివ దేహాన్ని
नीति आई जो लगातार आगे बढ़ने से जिस तरह से उन्होंने बचाया और स्वच्छता रेखा वो बच्चों महत्वपूर्ण आज भी भारत देखने के लिए लगातार सुबह से लेकर होते हुए नजर आ रहे हैं।
పంపించడం అయితే జరుగుతుంది. ఈ విషయమై కూడా మనము భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేయకుండా ఒక దేశాధినేత అతనికి కర నివాళులు అర్పిద్దాం, మనం కూడా కొంత అతనికి నివాళులు అర్పించినట్టు కూడా అవుతుంది.
लगातार हम तमाम आंकड़े देखने के लिए लगातार देखने के बाद
చూడండి, మనకు లైవ్లో లైవ్ మొత్తం లైవ్లో కూడా ఇవ్వడము జరుగుతుంది అన్నమాట.
हम यही सब कुछ है जो आज हर याद कर रहा है।
ఇక్కడ
उनके द्वारा किए गए कार्यों को।
దేశాధినేతకు నివాళులు అర్పించడము జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇది పేపర్లో చూసుకున్నట్టయితే అన్నీ ఈ యొక్క ఇది ఇదే విషయమై ప్రతి పేపర్ లోపల అతనికి నివాళులు అర్పిస్తున్నారు. అలాగే మనం కూడా ఆర్థిక సంస్కరణ సంస్కర్తకు అశ్రు నివాళి అని చెప్పేసి అన్ని పేపర్లలో కూడా అదే వస్తుంది, అదే ఉంది. ఇక్కడ ప్రతి పేపర్లో అదే చేయడం జరిగింది. చూడండి, తెలంగాణ జోహార్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ బీఆర్ఎస్ శ్రద్ధాంజలి. కేసీఆర్ ఆదేశాలతో ఢిల్లీకి చేరుకున్న కేటీఆర్ బృందం పార్థివదేహానికి B R working B R S working president ఘన నివాళి. అందరూ కూడా ఈ యొక్క నేతకు మన అశ్రు నివాళులు అనేది అర్పించారు. అయితే పేపర్లో వేరే విషయాలకు వస్తే ఇంకా మనకు ఇదే కాకుండా వేరే వేరేవి కూడా మన పేపర్లలో చూడాలి. ఇది ఇదొక పేపర్లో ఉన్నటువంటి విషయం. దాని తర్వాత మనకు అమెరికా చూసుకున్నట్టయితే అమెరికా లోపల సరికొత్త రికార్డు సృష్టించింది. యుఎన్ఏకు అత్యధిక అంతర్జాతీయ విద్యార్థులను పంపించే దేశంగా భారత్. మన భారతదేశం అనేది ప్రపంచ దేశాల లోపల మన దగ్గర ఉన్నటువంటి విద్యావంతులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యావంతులు కూడా వరుసగా మన విద్యార్థులు వేరే దేశాలలో సేవలు అందిస్తున్నటువంటి విషయాన్ని కూడా మన పేపర్లలో చూడము, పేపర్ జరుగుతుందన్నమాట. అమెరికా సాంగ్ కాన్సులేట్ సరికొత్త రికార్డులు. ఇగో వరుసగా రెండో ఏడాది భారతీయుల రికార్డు పది లక్షలకు పైగా వలస వలసేతర విలాస నాన్ ఇమిగ్రేట్లను మంజూరు చేసినట్లు హైదరాబాద్లోని అమెరికా కాన్సులేట్ తెలిపింది. అంతే మన హైదరాబాద్లో ఉన్న వీసా అనేది అమెరికాకు వీసా పది లక్షల మంది మన దగ్గర నుంచి వీసా తీసుకొని అంటే అమెరికా లోపల స్థిరపడ్డటువంటి వాళ్ళు, అది అది కూడా ఏంటంటే జాబ్ నిమిత్తం ఉపాధికి అక్కడ పది లక్షల మంది వీసాలు ఇవ్వడం జరిగింది అమెరికాలో. సరికొత్త రికార్డు అనమాట. అమెరికా కాన్సులేట్ తెలిపింది. భారత్లో బలమైన ద్వైపాక్షిక సంబంధాలు పెంపొందించేందుకు అసాధారణమైన కాన్సులర్ కాన్సులర్ సేవలను అందించేందుకు అమెరికా మిషన్ అంకితభావంతో పనిచేస్తున్నట్టు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో సాధించిన విజయాలను అమెరికా మిషన్ సిబ్బంది పనితీరు, అంకితభావం అమెరికా భారత సంబంధాల భాగస్వామ్యానికి నిదర్శనమని కాన్సులేట్ ఒక ప్రకటనలో తెలిపింది. ఇదంతా కూడా మన భారతదేశం నుంచి వెళ్ళి వెళ్తున్నటువంటి విద్యావంతులు అన్నమాట. ఇక్కడ భారత్లోని అమెరికా మిషన్ చేపట్టిన కార్యక్రమం పది లక్షల వలసేతర వీసాలు రికార్డు స్థాయిలో పర్యాటక వీసాలు ఉన్నాయి. విద్య, వ్యాపార, పర్యాటక కోసం అమెరికాకు వచ్చే భారతీయుల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. గత నాలుగేళ్లలోనే దాదాపు ఐదు రెట్లు పెరిగింది. ఈ ఏడాది జనవరి నుంచి నవంబర్ వరకు దాదాపు ఇరవై లక్షల మంది భారతీయులు అమెరికాకు ప్రయాణం చేశారు. ఇది రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే దాదాపు ఇరవై ఆరు శాతం ఎక్కువ. మరో యాభై లక్షల మంది యుఎస్ను సందర్శించడానికి వలసేతర వీసాలు పొంది ఉన్నారు. రోజు వేల సంఖ్యలో కొత్త వీసాలు జారీ అవుతూనే ఉన్నాయి. ఈ ఏడాది అమెరికాలోనే హెచ్ వన్ బి వీసాలు రెన్యువల్ చేసే ప్రయో చేసి ప్రయోగాత్మక కార్యక్రమాన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ విజయవంతంగా అమలు చేసింది. దీని వలన వేల మంది వివిధ వృత్తి నిపుణులు అమెరికా విడిచి వెళ్లకుండా అక్కడే ఉంటూ వీసా పునరుద్ధరణ కోసం అవకాశం లభించింది. రెండు వేల ఇరవై ఐదులో యుఎన్ అదా యుఎస్ అథారిటీ వీసా పునరుద్ధరణ కార్యక్రమాన్ని కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ ప్రారంభించింది. అమెరికాలో నివసిస్తున్న భారత పర్యటనకు వచ్చిన అమెరికన్ పౌరులకు ఇరవై నాలుగు వేలకు పైగా పాస్పోర్ట్లు జారీ. ఇతర కాన్సులేట్ సేవలను భారత్లోని యుఎన్ మిషన్ అందించింది. అత్యవసర సమయాల్లో అమెరికాకు భద్రతా సంరక్షణ కోసం అవసరమైన సమాచారం అందించేందుకు ఏడాది స్టార్టప్ ట్రావెలర్ ఎన్రోల్మెంట్ ప్రోగ్రామ్ స్టేట్ అమల్లోకి తీసుకొచ్చింది. ప్రతి వారం ఇంటర్వ్యూ మినహాయింపు కలిగిన వేల కొద్ది వలసేతర వీసాల దరఖాస్తుదారులకు ప్రాసెసింగ్ చేస్తుండటంతో భారతీయులు తమ వీసాను గతంలో కంటే వేగంగా సులభంగా పునరుద్ధరించుకుంటున్నారు పునరుద్ధరించుకుంటున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యార్థి వీసాలు పొందారు. రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది విద్యా సంవత్సరం తర్వాత అమెరికాకు అంతర్జాతీయ విద్యార్థులను ఎక్కువగా పంపే దేశంగా భారత్ మారింది. దాదాపు మూడు లక్షల ముప్పై ఒక్క వేల మంది భారతీయులు అమెరికాలో ఉన్నత విద్య చదువులు చదువుతున్నారు. అమెరికా వరుసగా రెండో ఏడాది అంతర్జాతీయ పట్టభద్రుల విద్యార్థులను అధికంగా పంపించే దేశంగా దేశంగా భారత్ నిలిచింది. ఈ దేశంతో ఆ దేశంతో భారత గ్రాడ్యుయేట్ విద్యార్థుల సంఖ్య పంతొమ్మిది శాతం పెరిగి దాదాపు రెండు లక్షలకు చేరుకుంది. ఇక్కడ ఎక్స్చేంజీ విజిటర్ వీసాలు పొందిన వారిలో తమ కార్యకలాపాలను పూర్తయిన తర్వాత రెండేళ్ల వరకు అమెరికా విడిచి వెళ్లాల్సిన అవసరం లేదు. తద్వారా కెరియర్ విద్యను కొనసాగించేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఎక్స్చేంజీ విజిటర్స్ స్కిల్స్ లిస్ట్ నుంచి భారత్ను తొలగించడంతో భారతీయులు జే వన్ వలన వలసేతర వాసాదారులకు వీసాదారులకు ఎక్కువ వెసులుబాటు లభించిందని కాన్సులేటు తెలిపిందనమాట. ఇక్కడ ఇది ఏదైతుందో అమెరికా లోపల వీసాలు ఇస్తున్నటువంటి సంస్థల లోపల మన భారత ఆంధ్రప్రదేశ్ సారీ మన భారతదేశం లోపల ఉన్నటువంటి తెలంగాణ నుంచి ఎక్కువ విద్యార్థులు వెళ్ళు వెళ్తుండడం అయితే జరిగింది. ఇక్కడ మిలియన్ వీసాలు ఇగో సో భారతీయులకు పది లక్షలకు పైగా వీసాలు వరుసగా రెండో ఏడాది టాప్లో భారత్. హెచ్ వన్ రెన్యువల్కు ఇక తేలిక, అమెరికాతో పునరుద్ధరణ పునరుద్ధరించుకునే వీలు. ఇక్కడ ఏం చేశారు రెండో పేజీలో చూద్దాము. ఏదది రెండో పేజీ కదా, ఇవి ఇక్కడ ఇచ్చారు చూడు. భారతీయులకు పది లక్షల వీగా పది లక్షలకు పైగా వీసా వలస వీసాలు వరుసగా రెండో ఏడాది టాప్లో భారత్. విదేశీ విద్యార్థుల ర్యాంకింగ్ అగ్రస్థానం. అయితే రికార్డు స్థాయి సందర్శకుల వీసా మొత్తం పది లక్షలకు పైగా వలసేతర వీసాలు భారతీయులు వరుసగా రెండోసారి ఏడాది చేస్తున్నట్టు అమెరికా చేస్తుంది. ఇదే విషయం అన్నమాట. ఇక్కడ పేపర్లో కూడా అదే విషయం అనేది ఈ దీంట్లో కూడా ఇచ్చారు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే అమెరికా వీసా అనేది మనకు సులభతరము చేసినటువంటి విషయము పేపర్లు ఇవ్వడం జరుగుతుంది. మన హైదరాబాద్ నుంచే ఎక్కువగా భారతదేశం నుంచి మొత్తం పది లక్షల వీసాలు అనేవి పొందడం జరుగుతుంది. విద్యార్థులు ఎవరైనా ఉంటే అమెరికా లోపల విద్యా సంవత్సరం జరిగిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవాలని ఇంతకుముందు రూల్ ఉంటుండే. ఇప్పుడు కొత్తగా ఏం చేశారంటే అక్కడనే ఉండి వాళ్ళ యొక్క విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత అక్కడనే ఉండి వాళ్ళ యొక్క విద్యను, చదువుకున్నటువంటి విద్యను నిరూపించుకోవడానికి ఉద్యోగాలు కూడా సంపాదించుకోవచ్చు అని అక్కడ మన అమెరికా సంస్థ తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇది ఒక మన భారతీయులకు ఒక గుడ్ న్యూస్ అన్నమాట. ఇది ఈ విషయం లోపల కూడా మనకు పేపర్లో ఉన్నటువంటి విషయాలు చాలా వరకు ఇచ్చారు.
దేహం దానమా.
ఒక నిమిషం, ఇక్కడ ఒక నిమిషం ఆగు. ఇది పేపర్లో ఇంకా వేరే విషయానికి వస్తే ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు కాకుండా ప్రైవేట్ పాఠశాలల యొక్క ప్రైవేటు విద్యా సంస్థల యొక్క ఫీజులను కూడా నియంత్రించే దశ లోపల ప్రభుత్వం అనేది పెంచుకోవచ్చు అనే ఉద్దేశం ఇక్కడ చెప్తున్నట్టు విషయం పేపర్లలో కూడా హాట్ టాపిక్గా మారింది. ఏదైతే ఉందో ఇక్కడ చూడండి, పీజీ విద్యా వైద్యుల పెంపు సమర్థించు హైకోర్టు తీర్పు. పీజీ వైద్య విద్యా కోర్సులో కన్వీనర్ కోటా ఏ సహా బీసీ కేటగిరీల ఫీజు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఇచ్చిన జీవోను రెండు వేల నూట ఏడును సమర్థిస్తూ హైకోర్టు శుక్రవారం తీర్పు వెలువరించింది. రాష్ట్రంలోని ప్రైవేటు అన్ఎయిడెడ్ నాన్ మైనారిటీ వైద్య వైద్య దంత కళాశాలలో ఏ కేటగిరీలో నాలుగు పాయింట్ ఐదు లక్షల నుంచి ఏడు పాయింట్ ఐదు లక్షలకు, బి కేటగిరీలోని పదిహేడు లక్షల నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు, సి కేటగిరీ మేనేజ్మెంట్ కోటాలో ఫీజుపై మూడు రెట్లు పెంపునకు అనుమతిస్తూ గత గత ఏడాది జూలైలో ఇరవై ఎనిమిదిన జీవో జారీ అయింది. దీనిపై విద్యార్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో కోర్టు వారికి కొంత ఊరటనిచ్చింది. ప్రభుత్వం పేర్కొంటున్న దానిలో ఏ కేటగిరీపై అరవై శాతం, బి బిపై డెబ్బై శాతం పెంచుతూ ఫీజును నిర్ధారించింది. దీనిపై రాష్ట్రంలోని ప్రైవేట్ కళాశాల యజమానులు మళ్లీ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. జీవో ప్రకారం ఫీజులు పెంచుకునేలా అవకాశం ఇవ్వాలని కోరారు. దానిపై విచారణ చేపట్టిన హైకోర్టు జీవోను నూట ఏడును సమర్థిస్తూ తీర్పు వెలువరించింది. ఇది దీంతో ప్రైవేటు పీజీ విద్యా దంత కళాశాల ఫీజులను పెంచుకునేందుకు మార్గం సుగమమైంది. ఇక్కడ ఇక్కడ విషయం మనము గుర్తు చేసుకోవాలి. ఇది ప్రైవేటు కళాశాలలలో వైద్య విద్య వైద్య విద్యను పెంచుకోవచ్చు అని చెప్పేసి గవర్నమెంట్ అనేది నిర్ణయించి దాన్ని నిర్ణయించిన పక్షం లోపల కొంతమంది విద్యార్థులు కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకు ఒక పెంచుకో అంటే వాళ్ళకు కాలేజీ తరఫు నుంచే వాళ్ళకు న్యాయం అనేది జరిగింది. విద్యార్థులు ఇంత ఖర్చు పెట్టి మనకు లక్షలలో కోట్లల్లో ఫీజు చెల్లించాలనుకుంటే సామాన్యులు ఎవరు కూడా యొక్క పీజీ విద్య అంటే డాక్టర్ దగ్గరికి డాక్టర్ల దగ్గరికి డాక్టర్ కోర్సు చదవాలనే ఉద్దేశం ఉన్నా కూడా ఫీజు తోటి ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉంటారు. కాబట్టి వాళ్ళకు వైద్య విద్య అనేది దూరం చేసిందని చెప్పేసి మనం అనుకోవచ్చు ఈ యొక్క కోర్పు కోర్టు తీర్పుతోటి. చూడండి, ఒక్కొక్కరు ఈ కన్వీనర్ కోటా కింద లక్షలు, ఇరవై లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు వసూలు చేస్తున్నారు ఈ యొక్క ప్రైవేటు కళాశాలల వాళ్ళు. చదువుకోవాలన్న కోరిక ఉన్నా కూడా, డాక్టర్ చదువుకోవాలన్న కోరిక కూడా వాళ్ళకు తీరని ద్రాక్ష పండు లాగానే అవుతుంది ఈ యొక్క విద్య. ఇదే కాకుండా మనకు ప్రతి ఇక్కడ ఉన్నటువంటి కళాశాలలో చూస్తున్నాము, ప్రైవేట్ కళాశాలలలో మామూలుగా విద్య ఏదైతుందో ఆ విద్యను కూడా మొత్తం టోటల్గా ఏది తో మనం ప్రైవేట్ కళాశాలల్లో కూడా ఫీజు పెంచుకోవచ్చు అనే ఉద్దేశంతో కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ప్రైవేట్ కళాశాలల్లో ఫీజు కూడా పెంచుకుంటూ పోతున్నారు. ఎంత ఫీజు పెంచుతున్నారు ఏందనేది కూడా తెలియట్లేదు. మన దగ్గర ప్రైవేట్ కాలేజీలు అనేది చైతన్య ఉంది, నారాయణ ఉంది. వాళ్ళకు ప్రతి సంవత్సరము టెన్ పర్సెంట్ పెంచవచ్చు అని చెప్పేసి వచ్చింది. టెన్ పర్సెంట్ వరకు మనము ఫీజులు పెంచుకోవచ్చు అని ఒక ఆర్టికల్ రావడము జరిగింది ఇక్కడ పేపర్ లోపల ఈరోజు. అది చూద్దాం ఒకసారి. కళాశాలలలో వాళ్ళు పె పెంచుకోవద్దు పెంచుకోవచ్చు అంట, ఎంతైనా పెంచుకోవచ్చు అంటే ఎంత పెంచుకోవచ్చు అనేది మనకు వాళ్ళు ఇక్కడ ఇవ్వలేదు. కాకపోతే ఏం చేయాలంటే పెంచుకోవచ్చు అని ఇచ్చారనమాట. ఇది ఫార్ములా లేస్, అది వేరే విషయం. ఇది ఇట్లా ప్రభుత్వ ప్రభుత్వ ప్రభుత్వమే వీళ్ళకి ఇది మన ప్రభు ప్రైవేట్ కాలేజీలకు ఒక దాన్ని నిరంతర నియంత్రణ లేకుండా ప్రైవేటు కాలేజీలు వాళ్ళ ఫీజు ఎంతైనా పెంచుకోవచ్చు అనే ఉద్దేశము, స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వాళ్ళకి నచ్చినట్టుగా పెంచుకునే ఉద్దేశంతో ప్రభుత్వాలు కూడా వ్యవహరిస్తున్నాయి. ఈ యొక్క ప్రభుత్వాలు కూడా ప్రైవేట్ వాళ్ళకే సహకరిస్తున్నాయి. ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళు ఫీజు వసూలు చేసిన తర్వాత ఎలక్షన్లకు ఫండ్ కానీ గవర్నమెంట్లో ఉన్నటువంటి వారికి ఇస్తారు కాబట్టి ప్రభుత్వం కూడా వాళ్ళ తరఫు నుంచి ఇవ్వడం అనేది అయితే జరిగింది. ఇక్కడ మనకు ఈ పేపర్లు ఈరోజు ఇచ్చారు. ఇదొక విషయం పేపర్లో ఇప్పటిదాకా నడుస్తుంది. పేపర్లో ఏదో ఇచ్చారు దేంట్లో, సరే ఇదొక వ్యవహారం అయిపోతే ఇంకో వ్యవహారం ఏంది అంటే ఇక్కడ మన రేవంత్ రెడ్డి సర్కారు ఏదైతే కేటీఆర్ మీద పెట్టినటువంటి కేసు, అది ఏం కేసు అది? ఇది ఇచ్చారు చూడు, ఒక్క నిమిషం ఆగు. ఇదే ప్రభుత్వం దుర్వినియోగం. లేలే ఫస్ట్ పేజ్ ఇది దీంట్లో దీంట్లో ఇచ్చాడు ఈనాడులో. ఇగో ఇదే, ఇది వేరు, కానీ ఇక్కడ ఇదే ఫార్ములా ఈ రేస్ ఒప్పందాలు ముఖ్యం సొమ్ము దుర్వినియోగం చేయడం అనేది. ఇక్కడ ఇదొక విషయం ఏం చేశారు చూడండి. కేసీఆర్ కేటీఆర్ ఎవరైతే ఉన్నారో ఫార్ములా రేస్, ఈ ఫార్ములా రేస్ అనేది ఎవరికి సామాన్య ప్రజలకు అవసరమే లేదు. అది ఇది ఒక బల్చినోళ్ళు చేసినటువంటి రేసు, కార్ రేసింగ్. అది ఈ కార్ రేసింగ్ లోపల పెట్టుబడులు పెట్టినటువంటి వారు ఇక్కడ కేసీఆర్ యాభై నాలుగు కోట్ల రూపాయలను, సారీ కేటీఆర్ ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఆ రోజు రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కేటీఆర్ గారు ఏం చేశారని అంటే ఫార్ములా రేస్ అంటే కార్ రేస్ గురించి యాభై నాలుగు అంటే ఎలక్షన్లకు ముందు యాభై నాలుగు కోట్ల రూపాయలను ఓన్లీ నోటి మాటతోటి ఎలాంటి అధికారిక ప్రకటన కానీ అధికారికంగా ఏదైతే చేయకుండా ఏదైతే అతను ఉత్తర్వు జారీ చేసిండో దాని మీద మన రేవంత్ సర్కారు గుర్రుగా ఉన్నది. అతని పైన కారణం ఎవరిని అడిగి నువ్వు యాభై నాలుగు కోట్ల రూపాయలు నువ్వు ఆ సంస్థకి ఇచ్చినావు, రేస్ వాళ్ళకి ఇచ్చినావు అని చెప్పి అడగడం జరిగింది. దానికి అతను ఏం చేశాడు అని అంటే అవును నేనే చెప్పిన అని చెప్పేసి ఆ రోజు నాడు కేసు పెట్టినా, అవును నేనే చెప్పినా నేనే ఇయ్యమని చెప్పేసి అన్నా అని. అంటే యాభై నాలుగు కోట్ల రూపాయలు మనము సంస్థ తరపు నుంచి మనం ఇస్తే మన మన తెలంగాణకు లాభం వస్తుంది, ఏడు వందల కోట్ల లాభం వచ్చింది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. యాభై ఆరు నలభై ఆరు దగ్గర దగ్గర నలభై నాలుగు కోట్ల రూపాయలు అతనికి ఇవ్వడం జరిగింది. దానికి జిఎస్టీ ఎనిమిది కోట్ల రూపాయలు, మొత్తం కలిపి యాభై నాలుగు కోట్ల రూపాయలను ఎవరైతే కార్ రేస్ సంస్థకు ఇవ్వడం అయితే జరిగింది. దానిపైన అరెస్ట్ చేసి కేసు అయ్యింది అతని మీద. ఆ కేసుకు భిన్నంగా క్వాష్ క్వాష్ పిటిషన్కి వెళ్ళడం జరిగింది కేటీఆర్. హైకోర్టు ఉత్తర్వు ప్రకారం ఏం చేశారంటే ఆ బీఆర్ఎస్ తరఫు నుంచి లాయరు మాకు ముప్పై ఒకటో తారీఖు వరకు కోరడం జరిగింది. దానిపైన విచారణ చేపట్టిన హైకోర్టు వారు ఇరవై ఏడో తారీఖు అంటే నిన్నటి రోజున విచారణ చేపట్టి మళ్ళీ దాన్ని మూడు రోజులకు పొడిగి పొడిగించడం అనేది అయితే జరిగింది. దీనిలో టైం తీసుకున్నారు కాబట్టి మన కేటీఆర్ ఏమంటున్నాయా అంటే ఇది నాకు సంబంధం ఏం లేదు, అవును నేను చెప్పినా కానీ చూసుకోవాల్సిన బాధ్యత హెచ్ఎండిఏ అధికారులది అని చెప్పేసి హెచ్ అధికారుల పైన వేయడం అయితే జరిగింది కేటీఆర్ గారు. అంటే దీంట్లో ఏ వన్గా కేటీఆర్ ఉన్నాడు, అరవింద్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఏ.